చూడండి, చాలామంది తిరుమల యాత్రకు వెళ్తారు కదా?
అవును, ప్రతి సంవత్సరం లక్షల మంది.
కాని ఆ ప్రయాణం అసలు ఎక్కడ మొదలవుతుంది? తిరుపతి నుంచే.
నిజమే.
అక్కడ ఆ కొండ కింద గోవిందరాజస్వామి ఆలయం ఉంటుంది. కాని దాన్ని ముందు ఎందుకు దర్శించుకోవాలి? ఈ విషయంపై చాలా మందికి ఆ, ఒక స్పష్టత ఉండదు.
అవునవును, చాలామంది నేరుగా కొండపైకే వెళ్ళిపోతారు.
ఈ రోజు మనం చర్చిస్తున్న ఆధారం ప్రకారం ఈ సంప్రదాయం వెనుక ఉన్నది కేవలం ఒక ఆలయ నియమం కాదట.
కానే కాదు.
ఇద్దరు అన్నదమ్ముల ప్రేమ, త్యాగం, ఆ బాధ్యతకు సంబంధించిన ఒక లోతైన కథ అనే తెలుస్తోంది. సరే, దీని వెనుక ఉన్న అంతరార్థమేంటో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ కథనం వెంకటేశ్వర స్వామిని, గోవిందరాజస్వామిని రెండు వేర్వేరు దేవుళ్లుగా చూడట్లేదు.
ఓ!
ఒకే నారాయణుడి యొక్క రెండు రూపాలుగా, అంటే అన్నదమ్ములుగా చూపిస్తోంది. ఈ కోణం చాలా ప్రత్యేకమైనది.
అవును. కలియుగంలో భక్తులను కాపాడ్డానికి భూమిపై ఉన్న ఈ రెండు స్వరూపాల మధ్య అసలు సంబంధమేంటి? ఒకరు కొండపైన, మరొకరు కింద ఉండటానికి కారణమేంటి?
అదే. ఇది కేవలం ఒక భౌగోళిక ఏర్పాటేనా, లేక దీని వెనుక ఏదైనా మ్మ్, లోతైన తాత్వికత ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం.
మొదటగా ఈ ఇద్దరు అన్నదమ్ముల పాత్రలను అర్థం చేసుకుందాం. గోవిందరాజస్వామి పెద్దవాడు, అంటే అన్నయ్య.
అవును, ఆయనే అన్నయ్య. ఆయన తిరుపతి పట్టణంలో కొండ అడుగున చాలా శాంతంగా, రాజసంగా కొలువైయుంటారు.
అంటే ఒక పెద్దరికం కనిపిస్తోంది ఆయనలో.
కరెక్ట్. ఆయన పాత్రను ఒక కుటుంబ పెద్దలా, ఒక సంరక్షకుడిలా ఈ కథనం చూపిస్తుంది. పట్టణ బాధ్యతలు, భక్తుల రాకపోకలు, సంప్రదాయాలు ఇవన్నీ చూసుకోవడం ఆయన బాధ్యత అన్నమాట.
అంటే ఆయన స్థిరత్వానికి, ఒక వ్యవస్థకు ప్రతీకలాంటివారా?
సరిగ్గా చెప్పారు. ఒక రాజులా పరిపాలన చూసుకుంటూ ఉంటారు.
ఓకే, ఒకరు పునాదిలా, వ్యవస్థను నడిపించే శక్తిలా కింద ఉన్నారన్నమాట. మరి తమ్ముడైన శ్రీనివాసుడి పాత్ర దీనికి పూర్తి భిన్నంగా ఉంటుందా?
పూర్తి భిన్నంగా. తమ్ముడు కొండపై ఉంటాడు, ఏడు కొండల మధ్య, ఆ మేఘాల నడుమ.
ఎందుకని?
ఈ ప్రశ్నకు మన ఆధారం చాలా హృద్యమైన సమాధానమిస్తుంది. బాధ ఎక్కువ అక్కడే, కన్నీళ్లు ఎక్కువ అక్కడే, పాపభారం ఎక్కువ అక్కడే అని చెబుతోంది.
ఓ, అంటే
అంటే కలియుగ భక్తుల కష్టాలను, వాళ్ల బాధలను, కన్నీళ్లను నేరుగా స్వీకరించి ఆ భారాన్ని మోయడానికి తమ్ముడు ముందుకు వచ్చాడన్నమాట.
వావ్, ఇది కేవలం భౌగోళిక విభజన కాదు.
కానే కాదు, ఇది ప్రేమతో కూడిన ఒక సరిగ్గా అదే.
బాధ్యతల విభజన.
అన్నయ్య వ్యవస్థను కాపాడితే, తమ్ముడు ఆ వ్యవస్థలోని ప్రజల బాధలను తీరుస్తున్నాడు.
ఇది వింటుంటే ఒకరు కార్యనిర్వాహకుడిలా, మరొకరు క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలా అనిపిస్తున్నారు. ఇక్కడే అసలు విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతుంది.
ఈ ఏర్పాటు వెనుక ఒక పెద్ద త్యాగముందని మన ఆధారం చెబుతుంది.
నిజమే. తమ్ముడు కొండపై స్థిరపడాలని నిర్ణయించుకున్నప్పుడు అన్నయ్య గోవిందరాజస్వామి ఒక మాట అన్నారని ఈ కథనం వివరిస్తుంది.
ఏమని?
నువ్వు భక్తుల మధ్య ఉండాలి, వాళ్ల కన్నీళ్లు తుడవాలి. నేనిక్కడ నుంచే నీ మార్గాన్ని, నీ భక్తుల మార్గాన్ని కాపాడతాను అని.
ఇందులో చాలా లోతైన అర్థముంది.
అవును. దీనికోసం అన్నయ్య తన వైకుంఠ మహిమను, ఆ పెద్ద ఆలయ వైభవాన్ని కూడా వదులుకుని తమ్ముడి కీర్తి కోసం వెనక్కి తగ్గారు. తమ్ముడు కేంద్రబిందువుగా ఉండటానికి తాను పునాదిగా మారారు.
నాకు ఈ కథలో అత్యంత ఆశ్చర్యం కలిగించిన వాక్యమేంటంటే, ఇది దేవుడి త్యాగం కాదు, అన్నయ్య ప్రేమ అనేవి.
అవును, ఆ వాక్యమే ఈ కథకు ఆత్మ.
అది మొత్తం దృక్కోణాన్నే మార్చేస్తుంది. అంటే ఆ దైవలీల అనే ఉన్నతమైన భావన నుంచి నేరుగా మన కుటుంబ సంబంధాల స్థాయికి తీసుకొస్తుంది.
ఖచ్చితంగా. అది దైవలీల అనేదాన్ని పక్కన పెట్టి ఈ సంఘటనను ఒక కుటుంబంలోని ప్రేమ, అనురాగాల కోణంలో చూడమని చెబుతోంది.
ఒక అన్న తన తమ్ముడి ఉన్నతి కోసం ఎలా అయితే తెరవెనుకుండి సహాయం చేస్తాడో అలాగనమాట.
సరిగ్గా అదే. అందుకే ఇది కేవలం దైవత్వం గురించి కాదు, మానవ సంబంధాలలోని అత్యున్నత విలువ గురించి చెబుతోంది.
ఈ కథ చాలా అందంగా ఉంది. అయితే కేవలం ఈ కథనం వల్లే గోవిందరాజస్వామిని ముందు దర్శించుకోవాలనే నియమం వచ్చిందా, లేక దీనికేదన్నా చారిత్రక ఆధారం కూడా ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. దీనికి బలమైన చారిత్రక కోణం కూడా ఉంది. పన్నెండవ శతాబ్దంలో శ్రీ రామానుజాచార్యులు తిరుపతికొచ్చి గోవిందరాజస్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించారు.
ఓ, అలాగా.
అప్పటి వరకు తిరుపతి ఒక చిన్న గ్రామం. గోవిందరాజస్వామి ఆలయం కట్టాకే దాని చుట్టూ అగ్రహారాలు, వీధులు ఏర్పడి తిరుపతి ఒక పెద్ద పట్టణంగా అభివృద్ధి చెందింది.
అంటే చారిత్రకంగా చూసినా తిరుపతి నగరానికి గోవిందరాజస్వామే మూలపురుషుడు. ఆయనే ఆ నగరానికి పెద్ద.
అవును, ఆయనే కేంద్రబిందువు.
అద్భుతం. అంటే ఈ స్థల పురాణమనేది చారిత్రక వాస్తవానికి ఒక అందమైన రూపకంలా ఉందన్నమాట. ఆలయం చుట్టూ ఊరు పెరగటం అనే వాస్తవాన్ని అన్నయ్య తమ్ముడి కోసం పునాదిగా నిలిచాడు అనే కథగా చెప్పారు.
కరెక్ట్. మరి వారి స్వరూపాలలో కూడా ఈ పాత్రలకు సంబంధించిన తేడాలు కనిపిస్తాయి తెలుసా?
నిజమా? అంటే వారి విగ్రహాల రూపంలో కూడా ఈ కథకు సంబంధించిన సూచనలున్నాయా?
తప్పకుండా ఉన్నాయి. వారి ముహూర్తుల భంగిమలే వారి పాత్రలను మనకు వివరిస్తాయి. గోవిందరాజస్వామి యోగనిద్రలో శేషశయనుడై పడుకునుంటారు.
అవును, పవళించి ఉంటారు.
అది స్థిరత్వానికి, ప్రశాంతతకు, విశ్వాన్ని తన సంకల్పంతో నడిపించే తత్వానికి ప్రతీక. ఆయన విశ్రాంతిలో ఉన్నట్టు కనిపించినా మొత్తం సృష్టిని పర్యవేక్షిస్తున్నారు.
ఒక కుటుంబ పెద్దల.
అవును. మరి శ్రీనివాసుడు?
శ్రీనివాసుడు అంటే వెంకటేశ్వరస్వామి నిలుచున్న భంగిమలో ఉంటారు.
అవును, దానిని స్థానకమూర్తి అంటారు. ఆయన ఎల్లప్పుడూ చైతన్యవంతంగా భక్తుల మొర ఆలకించడానికి, వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తారు. ఆయన కటిహస్తం, వరదహస్తం భక్తులకు అభయమిస్తాయి.
అంటే అన్నయ్య యోగనిద్రలో ఉండి విశ్వాన్ని పర్యవేక్షిస్తుంటే
తమ్ముడు క్షేత్రస్థాయిలో నిలబడి భక్తుల కష్టాలను నేరుగా తీరుస్తున్నాడు. వారి విగ్రహాల భంగిమలే వారి బాధ్యతల విభజనను మనకు చూపిస్తాయి.
అద్భుతం! ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. పురాణం, చరిత్ర, విగ్రహ స్వరూపం అన్నీ ఒకే కథను చెబుతున్నాయి.
అవును.
అందుకే తిరుమలకు వెళ్లే ముందు గోవిందరాజస్వామిని ఎందుకు దర్శించుకోవాలి అనే ప్రశ్నకు ఇప్పుడొక లోతైన సమాధానం దొరుకుతోంది.
అవును. ఇప్పుడు ఆ ప్రశ్నకు తిరిగొస్తే, మన ఆధారం ప్రకారం ఇది కేవలం దేవాలయ నియమం కాదు, ఇది ఒక కుటుంబ ధర్మం.
కుటుంబ ధర్మమా?
అవును. తమ్ముడు దగ్గరకు వెళ్లే ముందు ఆ తమ్ముడు విజయం కోసం అన్ని ఏర్పాట్లు చేసి పునాదిగా నిలిచిన అన్నయ్య అనుమతి, ఆయన ఆశీర్వాదం తీసుకోవడమనేది ఒక గౌరవం. ఆ కుటుంబ పెద్దకు మనం ఇచ్చే గౌరవం.
అందుకే ఈ సంప్రదాయం.
సరిగ్గా అందుకే.
ఈ బంధం యొక్క లోతును వివరించే మరో ముఖ్యమైన అంశం మన ఆధారంలో ఉంది. తిరుమల స్వామి రోజూ లక్షల మంది బాధలను స్వీకరిస్తారని అంటారు కదా?
అవును.
ఆ భారాన్ని మోస్తున్న తమ్ముణ్ణి చూసి అన్నయ్య ఏమనుకుంటారో,
నువ్వు భక్తుల బాధ మోస్తున్నావు, నేను నీ బాధ మోస్తాను.
వావ్!
ఇది ఒకరికొకరు తోడుగా నిలబడే బంధానికి పరాకాష్ఠ. ఒకరు భక్తుల భారాన్ని పంచుకుంటే మరొకరు తన సోదరుడి భారాన్ని పంచుకుంటున్నారు.
ఇది ఒక సంపూర్ణమైన కారుణ్య వ్యవస్థలాగా ఉంది. A complete ecosystem of compassion.
అవును, అదే సరైన పదం. ఒకరు మార్గం చూపిస్తే మరొకరు ఆ మార్గంలో నడిచేవారి భారాన్ని మోస్తారు. ఒకరు క్రియాశీలంగా ఉంటే మరొకరు స్థిరంగా ఉండి అండగా నిలుస్తారు.
ఒక్క క్షణం ఆలోచిస్తే ఇది మన జీవితాల్లో కూడా కనిపిస్తోంది. ఒకరు ప్రపంచం ముందు పోరాడుతుంటే వారికి మానసికంగా అండగా నిలిచే మరో వ్యక్తి ఇంట్లో ఉంటారు.
నిజమే. ఒకరు బయట కష్టపడితే ఇంట్లో మరొకరు ఆ కుటుంబాన్ని ఒక వ్యవస్థలా నడిపిస్తారు.
ఆ బంధం యొక్క దైవిక రూపంలా ఉంది ఇది.
సరిగ్గా చెప్పారు. అందుకే ఈ కథ మనకు అంత సులభంగా కనెక్ట్ అవుతుంది. ఇది కేవలం దేవుళ్ల కథ కాదు. ఇది ప్రతి కుటుంబంలోనూ అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య కనిపించే త్యాగానికి, ప్రేమకు ఒక దైవిక ప్రతిరూపం.
మొత్తంమీద దీని అర్థమేమిటి? ఈ విశ్లేషణ తర్వాత తిరుపతి యాత్ర అంటే కేవలం తిరుమలకొండ ఎక్కడం మాత్రమే కాదు అనిపిస్తుంది.
కానేకాదు.
అది తిరుపతి పట్టణంలో మొదలవుతుంది. రెండు వేర్వేరు ఆలయాలను సందర్శించడం మాత్రమే కాదు, అది అన్నదమ్ముల ప్రేమ, త్యాగం, ఒకరికొకరు అండగా నిలబడటం అనే ఒక గొప్ప కథలో మనల్ని భాగం చేస్తుంది.
అవును, ఈ దృష్టితో చూసినప్పుడు మన యాత్రకు మరింత అర్థం, మరింత లోతు చేకూరుతుంది.
నిజమే.
ఈ కథనం మనల్ని ఒక ఆలోచనతో విడిచిపెడుతుంది. ఇది కేవలం ఆలయ కథ లేక మన కుటుంబ కథ అని అడుగుతుంది.
ఆ.
ఇది చాలా లోతైన ప్రశ్న.
మనం దీని గురించి మరింత లోతుగా ఆలోచిస్తే, ఈ దైవస్వరూపాల మధ్య ఉన్న బంధం మన నిజ జీవితంలోని సంబంధాలలో మనం పాటించాల్సిన ప్రేమ, గౌరవం, ఆ త్యాగాన్ని గుర్తుచేస్తుందా?
బహుశా ఆ దేవాలయాలను సందర్శించడమంటే కేవలం దేవుళ్లను చూడటమే కాదు, మన సంబంధాల విలువను మనం పునఃసమీక్షించుకోవడానికి ఒక అవకాశం.
అవును, మన జీవితంలో మన కోసం నిలబడిన వారికి, మన విజయం వెనుక ఉన్నవారికి కృతజ్ఞత చెప్పుకోవడానికి ఒక అవకాశం కావచ్చు.
Subscribe to Nana channel and ring the bell. Bye bye.